మీ లక్ష్యమా ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళ అందరికీ నమస్కారం ఈ రోజు ఉదయం నుంచి గర కొన్ని మీడియా ఛానల్స్ లో అదే విధంగా పని పాటాలని తెలుగు దేశం పార్టీ సోషల్ మీడియాలో నేనేదో పారిపోవడానికి ప్రయత్నించానని చెప్పని అసత్య ప్రచారాలు ఈరోజు ఉదయం నుంచి గారా ప్రచారం చేస్తాం జరుగుతుంది ఈరోజు పారిపోవాల్సిన అవసరం కానివ్వండి పారిపోవాల్సిన కర్మ కానివ్వండి నాకేమీ లేదు అలాంటి అవసరం కదా నాకు లేదని చెప్పి ఈరోజు ఈ యొక్క మీడియా ద్వారా మీ అందరికీ చెప్పండి దాదాపుగా రెండు నెలల నుంచి కదా విజయవాడలో మా కార్యాలయంలో కానివ్వండి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కార్యాలయంలో కార్యాలయంలోగానేవ్వండి తూర్పు నియోజక ప్రజానికానికి గానే ఉండి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది దేనికి పారిపోవాలి నిజంగా కోర్టు వారు కనుక మేము తప్పు చేశానని చెప్పని భావిస్తే కోర్టు వారు ఏ నిర్ణయం తీసుకున్నా లేకపోతే ఏ శిక్ష విధించినా దాన్ని దమ్ముగా స్వీకరించి దాన్ని ఇచ్చేస్తాం అంతేగాని మీరు పెట్టే తప్పుడు కేసులకి వీటికి భయపడి పారిపోవాల్సిన అవసరం నాకు లేదని చెప్పని మరొకసారి చెప్తా ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ రాష్ట్ర ప్రజానికైనా తెలుసు మరీ ముఖ్యంగా ఆ రోజు ఉన్న తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా దగ్గర తెలుసు చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముందు డ్రోన్ విషయం కానివ్వండి గురజాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను పరామర్శిస్తాం కాని ఉండి చలో ఆత్మగురు కార్యక్రమం అప్పుడు గారు మిగిలిన తెలుగుదేశం పార్టీ నాయకులకు నేనేం పారిపోలే ఆ రోజు దమ్ముగా ధైర్యంగా వెళ్ళే ఫేస్ చేశారు మా తండ్రి దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారు మాకు జన్మనిష్టంతో పాటు ధైర్యంగా ఉంటొంగర నేర్పించారనే విషయం ఈ పని పాటలు లేని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా తెలుసుకోవాలని చెప్పని భావిస్తూ మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా కార్యకర్తలకి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా ఇరవై నాలుగు గంటలు మేము అండగా ఉంటాం అందుబాటులో ఉంటాం పార్టీ కార్యక్రమాలు అన్ని గారు ముందుకు తీసుకెళ్తామని చెప్పి సొందరగా చెప్తూ దయచేసి రాష్ట్ర ప్రజాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తలని ఇలాంటి అసత్య ప్రచారాలు నమ్మవద్దని చెప్పని సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి